మజాకా సినిమాలో కృష్ణా రోల్ సందీప్ గారు తినేసారు కాబట్టి మీరా రోల్ ఆవిడ తినేసింది కాబట్టి యశోద రోల్ కూడా తినేసారు కాబట్టి అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ ఒక వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది సార్ రెడీ మీరైతే ఇవాళ ఇంట్రెస్టింగ్ ఏంటి ఇన్ని రకాల ఐటెంలు తెస్తే అన్ని తింటాను కొన్ని మంచిగారు మీరు ఏం సార్ జాపనీస్ ఫుడ్ చాలా ఇష్టం అన్నం పప్పు దై కంఫర్ట్ ఫుడ్ అంటే అడగలే ఆర్డర్ చేసుకుంటాం హోటల్ పెట్టుకుని ఆర్డర్ చేసుకుంటారు Because I don't think we've ever spoken about this. Yeah, we really? haven't. No, we, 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 we had Asian about food. food. We had Asian food oh, together yeah. at uh, Vizag. While yeah. we were shooting for Vizag. It was yeah. like a Chinese yeah, slash Japanese, Japanese sushi. Yes. She's very uh, like strict yeah. with her diet. Mm. You know, she eats like healthy food and like yeah. clean food. Mm. అందరూ బయటకు మధ్య లంచ్ బ్రేక్ లో మీరు కూడా జాయిన్ అవును నో నేను బయట తిన్ను ఈవెన్ మా లాన్ లో పార్టీ ఇచ్చినా కూడా ప్లేట్లో పెట్టి ఇంట్లో తిని వస్తాను

సో నాకు మా అక్క కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము క్రేవింగ్ యు నో ఐ ఇండియన్స్టాండ్ లైక్ హౌ మచ్ లైక్ డోంట్ వాల్యూ ఇండియన్ ఫుడ్ ఇన్ లైక్ జస్ట్ ఇండియన్ అది బాగా అన్న మనం జర్నీ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా దాబా దగ్గర వేరే స్టేట్ స్టేట్లో చిన్న ఇడ్లీ బండి చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సరే మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ భలే ఉంది అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడ ఉంది గుర్తుండి రొటీన్ అవసరం షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్కెళ్ళాం షూటింగ్ మొత్తం అక్కడే మా దాకంలో మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్ చిన్న క్రూ ఇష్టానికి కొడుతున్నాం సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్డు ఇదే ఉండదు అందరూ డైరెక్టర్ నేను రెజీనా కెమెరామెన్ ఒకే కార్లో వెళ్తుంటాం దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్ నేను షార్ట్కి వెళ్ళిపోదు అకమకి ఆలూ पराठाల దగ్గర చూస్తారు హ్మ్ లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు ఇన్‌స్టంట్ ఫుడ్ సర్ సో గుడ్ చెప్పగానే ఫస్ట్ గుర్తొచ్చింది అదే లైక్ లవ్ ఫర్ బ్రేక్‌ఫాస్ట్ లంచ్ అండ్ డిన్నర్ నాకు ఇడ్లీ కూడా ఇష్టం విత్ అండ్ పౌడర్ చట్నీ నేను అప్పుడప్పుడు సౌత్ ఇండియన్ ఐటమ్స్ ఫర్ డిన్నర్ ఆల్సో

సెల్ఫ్లెస్ సెల్ఫ్లెస్ పర్సన్ దట్ హి ఇస్ సబ్బాయిడు వచ్చింది నేను డ్రా చేయడం ట్రై చేస్తుంది ఐ యామ్ సేయింగ్ నైస్ థింగ్స్ ఆల్సో యు ఆర్ సేయింగ్ ట్రోల్ మంచి విషయం చెప్తున్నాడు డ్రా చేస్తుంటుంది చాలా రేర్ గా చెప్తున్నాడు చాలా రేర్ గా చెప్తున్నాడు రైట్ రైట్ దట్స్ రైట్ దట్స్ వై ఐ వాంటెడ్ అంజు బిసైడ్ మీ సో దట్ వి కెన్ బి ఏ టీమ్ అండ్ లైక్ బుల్లీ యు బోత్ మీకు అర్థం కాదా మన వేరే టైమింగ్ లో పనిచేసేది నాకు

అంటే రిలీజ్ దగ్గరికి వచ్చింది కదా సార్ అది బ్లాక్ బస్టర్ ఇది బ్లాక్ బస్టర్ కాదు కిల్ నవ్ యువర్ దమక డియో అవును దే హవ్ నాట్ మూవ్ దట్ అంతేనా మీరు ఎలా అవ్వంటే అలా అయిపోతా సార్ ఎలా అవ్వమంటే అలా అయిపోతాం చెప్పండి అన్న మజాక్ ఎలా వచ్చింది ఏంటి సంగతి మజాకి సినిమా అయితే చాలా బాగా వచ్చింది నా దగ్గరికి ఎలా వచ్చింది రెగ్యులర్ గా పర్సన్ ఏ కథ రాసుకున్నా వచ్చి నాకు చెప్తారు సార్ కంటిన్యూ సూపర్ అంటా సందీప్ అన్న బాగున్నా అంటే బాగుంటుంది అని చెప్పి ఇంకొకరికి చెప్పు ఓకే చేసుకుంటారు ఈసారి మాది మాకు మా సర్కిల్ లో జోకు సార్ ఒక కథ ఏదన్నా మాస్టర్ అంటుంటారు ఒక కథ ఏదన్నా ఎక్కడ ఒకసారి సందీప్ చాలా కథలు ఉన్నాయి సార్ ఇప్పుడు సందీప్తో సందీప్ సెంట్ మే స్టోరీ అది సినిమా అయితే కనుక ఇట్స్ అ బ్లాక్ బస్టర్ తను చేసినా చెయ్యిపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసినా ఎవరు చేసినా

మనీ మధ్య సినిమా మొత్తం చూశారు విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది ఏంటి పరిస్థితి ఎంజాయ్ చేస్తాను చూసినాం సేపు వినేది నాకెందుకు గుర్తుంటుంది ఇంకా చూసన్సే ఎంజాయ్ చేసన్ హ్యాపీగా ఉన్నప్పుడు ఒకవేళ చూసన్సే ఎంజాయ్ అనుకో విన్నదంతా మళ్ళీ రీకలెక్ట్ చేస్తావ్. మన్నరు మర్చిపోయామంటే చాలా కానిట్టుకున్నా సరే. యు వి డబ్బింగ్ మెసేజ్ హి ఇట్స్ యాక్చువల్లీ నైస్ యాక్చువల్లీ వెరీ పాపం. ఐ వెరీ గుడ్. కమ్ వెరీ గుడ్ అండి. బ్యాడ్ అసలు నేను షూటింగ్ స్పాట్ లో ఐ డోంట్ సీ ద ఫుటేజ్ అండి సో డబ్బింగ్ చేస్తున్నప్పుడు ఇట్ వాస్ ద ఫస్ట్ చూడండి ఫుటేజ్ గారి గురించి మీరు తిన్న ఫుడ్ లో ఆయన అలాంటోడు చెప్పండి అన్ని ఒకే ప్లేట్ లో తింటాడు ఆయన ఆయన తింటాడు కూడా అలాగే నిజార్ ఏ కాదు ఎన్ని సింపుల్ ఈ బిజ్ ఫుడ్ అంతా తీసి నేను నేను లంచ్ టైం చూశాను కదా కడుపు ఫుల్గా పోయినా ఎవరో ఇంటి నుంచి ఒక ఒకటి తెచ్చారంటే తప్పకుండా దానికి ఆ తృప్తినిచ్చే వెళ్తారు సార్ యాక్చువల్లీ వెరీ క్యూట్ సింపుల్ మ్యాన్ రీలి లైక్ ఉంది ఆయన చాలా సింపుల్ మనిషి

మటన్ కూర ఏది ఉంది భోపాల్ గారు లక్ష్మణ్ భోపాల్ గారు మటన్ పొలం మటన్ పొలం అయితే అదే అండి ఐ విల్ గివ్ హిమ్ దట్ ఎఫర్ట్ ఇన్ సర్ప్రైజ్ ఇస్ సర్ సర్ ద మోస్ట్ క్రూషియల్ క్వశ్చన్ అన్న రాజా గారిని డిస్టర్బ్ పొలిస్తారా చెప్పండి ఫస్ట్ రాజేష్ దండ ప్రొడ్యూసర్ రాజు ఈ ఫుడ్ వచ్చిన బిల్లుతో తో అండ్ నాకు మీది రాజా గారిది ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకోవాలని కోరుకుగా ఉంది అదే టామ్ అండ్ జెరీ ఫ్రెండ్షిప్ చెప్పండి సార్ ఒక మెసేజ్ వస్తుంది అర్జెంట్గా ప్లీజ్ కాల్ మీ నేను ఎక్కడో ఉంటాను ఓకే కాల్ చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొన్నిసార్లు ఏంటంటే రెండు సార్లు మూడు సార్లు అంటే నేను కాల్ చేస్తాను ఏదైనా సంథింగ్ సో ఐమ్ సమ్వేర్ ఎల్టల్ ఐమ్ అవుట్ సైడ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయ్యి కాల్ సందీప్ కాల్ చేసేవారు అయిపోయిందండి సారీ ఇది నవ్వుకుంటున్నాడు కానీ చక్కలు పెట్టి తినేసా గొడవ పెట్టి కావాలి కదా అక్కడ పని జరిగిపోతే అన్న నేను చెప్పు అంటాడు నేను సరే అని వెళ్తా మనం రియాక్ట్ అవుతాడు అన్నీ తప్పపోతే హీరో బాను బేసిక్లీ రాజాకి ప్రేమ ఎంత ఉందో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకు ఉంది అదే నాకు ఇక్కడ ఉండే తేడా ఏంటంటే ఎస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఫర్ వాట్ ఈస్ డూయింగ్ ఎక్కడ మొదలుపెట్టాడు వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దానికి అఫ్ కోర్స్ అనిల్ గారు కూడా ఇంచుమించి బిగినింగ్ నుంచి రాజా తెలుసు సో వెరీ ప్రౌడ్ ఆఫ్ వైర్ ఇస్ కామ్ బట్ ఐ ఫీల్ లైక్ పొటెన్షియల్ ఇంకా ఉంది

లేదు సా నేను అయింది కదా అేష్ గారి గాయ్ గాయ సరే అంటే గొప్ప ఇలాగొస్తారు లైఫ్ సెట్లయింది అంచు చూస్తా ఫ్లో ఆవిడ ఉన్నారు ట్వంటీ మినిట్స్ అయిపోయింది సార్ ట్వంటీ మినిట్స్ అంచు మాడుతున్నారు ఐఎమ్ నాట్ కిడింగ్ ట్వంటీ మినిట్స్ ప్లస్టాప్ మారుతున్నారు స్టాప్స్

it's like a night scene it's a very emotional i'm angry frustrated sad very emotional it's just a mixture of emotions um, that was slightly challenging but i was really up for that challenge and i really enjoyed i enjoyed that scene Naako, um definitely second half low ఒక సింగిల్ టేక్ లో చేసాము మేము అండ్ రీసెంట్లీ సార్ డబ్బింగ్ చేస్తున్నప్పుడు కూడా గాట్ వెరీ ఇమోషనల్ వాచింగ్ దట్ సీన్ అండ్ కాల్ చేసి పర్టికులర్లీ చెప్పారు చాలా బాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చావు ఆ సీన్ ఎండ్ లో ఐ థింక్ సీన్ వచ్చింది ఆ సీన్ మళ్ళీ ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి ఆనెస్ట్లీ చెప్పండి ఆ సీన్ అలాగే రాయబడింది ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి సడన్గా పట్టీలు అనగానే డ్రాప్స్ స్టార్టెడ్ ఫామ్ పక్కన ఉన్నాడా పక్కన ఏమైనా ఉన్నాడేమో అనుకుంటా చేంజ్ ద మూవీ మీరు బోత్ ఆఫ్ బోత్ సీన్స్ టాప్ ఇస్ ద గరాజ్ సీన్ ఆర్ టాకింగ్ కాంప్లిమెంట్స్ టాప్ టు ఒకటి ఏంటంటే ఈ సీన్ డబ్బింగ్ చెప్పి రావు రమేష్ గారు ఫోన్ చేశారు ప్రసన్న గారు మీరు నన్ను ఫాదర్ లా ఫీల్ అవుతారు కానీ ఈ సీన్ కి సార్ మీకు పాదాలకు నమస్కారం సార్ అని ఫోన్ చేసి బిగ్ బిగ్గా చెప్పారు ఇన్ మై సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఇలాంటి సీన్ నేను ఎప్పుడు చూడలేదు ఇది మజాకా పట్టిల్ సీన్ అని గుర్తుండిపోతుంది అని చెప్పారు ఐ లైక్ లైక్ సీన్ సీన్ అన్న మీకు ఈ సినిమాలో నా స్పీకింగ్ నాకు ఎందుకో బస్ సీన్ ఇష్టం ఎందుకంటే అలా చేయలేదు నాకు ఆ టైప్ ఆఫ్ ఒక హై ఎనర్జీ ఫంక్షన్ సీన్స్ వచ్చి మాట్లాడటం అదో మనం ఇప్పుడు ఒక మూడు సార్లు అంటే పోయి అది నారాయకుండా పోయినాయి కదా చేతికి వచ్చేసరికి చెప్పారు ఇంకా ఎక్కువైనా సార్ పెంచుతారు ఇంకా సీన్ నాకు మా ఇద్దరు ఇంట్రాక్షన్ లోని ఐ లైక్ సాయంత్రం ఎడిట్ చూసి నాకు ఫోన్ చేశారు సార్ కళ్యాణ్ బాబు సీన్ చూసినట్టు అనిపించింది సార్ నాకు అన్నట్టు మీతో కూడా అని ఉంటారు ఆ మాట ఫోన్ చేసి ఆయన చాలా మా ఇద్దరికి అలాంటి సీన్లు చాలా ఇష్టం పర్సనల్ గా మా ఇద్దరు ఫేవరెట్ హీరోయిన్ మీదకి వెళ్ళే కేసీ పడుతుంది బేసిక్లీ మనం ఒక రూల్ బుక్ ఉంటుంది కదా మాట్లాడు అసలు ఆ వల్లని బిలిటీయే లేకుండా ఇష్టానికి మాట్లాడే ఒక విషయం అది క్యూట్ కనిపించేది నాకు ఇష్టం సార్ నాకు ఈ సినిమాలు అన్నిట్లో ఒక సీన్ అలాంటిది ఉంటుంది నాకు ఇష్టం సో ఈ సీన్ చెప్పినప్పుడు అది లేకపోయి చెప్పండి సార్ నన్నే ఎవడ అడగలేదు సార్ చాలా అడిగాను అడుగుతాడేమో అడుగు చూస్తున్నా మీరు చెప్పండి సార్ నన్ను అడగాల్సింది ఏంటంటే ఏసీని ఇష్టం లేదు ఏసీని ఇష్టం లేదు సార్ రెండు సీన్లు చెప్పుకోలేను థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి నాకు ఇష్టం లేదు ఏదైనా ఉందా అంటే రెండు సీన్లు ఉన్నాయి థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అలాగా నక్కినాధ్ర గారు ఆ సీన్ అండి ఏం ఆ సీన్ ఎలా మట్టారు ఆ సీన్ సూపర్ కదండీ సూపర్ అంటే కాకపోతే కొంచెం బట్ రెండు సీన్లు మళ్ళీ ఆ రెండు సీన్లే ఆ రెండు సీన్లు సరే మీ రెండు సీన్లు సరే నేను రెండు డైలాగ్గా మార్చి పెట్టండి మాట్లాడుతాను ఫ్రాల్ దేర్ మూవీస్ బయట మూవీలు అని కూడా చెప్పట్లేదు ఇన్ ఆల్ దిస్ డైలాగ్స్ ఆర్ ద బెస్ట్ డైలాగ్స్ ది బెస్ట్ ఉంటా పోకింగ్ ఉంటుంది కదా నేను ఇంకోటి నమ్మేది ఇంటెన్స్ నేను ఎప్పుడు వర్క్ వన్ థింగ్ ఐ వెరీ లుక్ ఇస్ ఆ సినిమా పట్ల వాళ్ళ ఇంటెంట్ నేను రేపు దీని రిజల్ట్ ఇవన్నీ పక్కన పడదా చేసే పని రెండు వందల శాతం బ్లడ్ పెట్టేయాలి అని ఒక ఉద్దేశం ఏమైతే ఉంటుందో అదే డేవ్ నేను ఎప్పుడు ప్రశ్నలు చూసాను ఇన్ఫాక్ట్ ఈ సినిమాకి నేను కొంచెం భయపడ్డాను ఎందుకంటే నాలుగు ఇట్లు సార్ బ్యాక్ టు బ్యాక్ కాంబో ఎలా రిలాక్స్ అవుతారేమో అనుకున్నా లేదు నన్ను మామూలు నష్టపెట్టలేదు హ్యాపీ ఫీల్ ఓకే సరేలే నా నన్ను నష్టపెట్టడానికి ఒక మనిషి అంటే మంచి విషయం లేదంటే నేను ఎక్కువ తిరిగి నేను ఏమైంది ఏంటి అయింది వెరీ హ్యాపీ దాట్ వేస్ వెరీ బ్లెస్ ఈ సినిమా నిజంగానే నేను మరి మనం ఇంట్రెస్టింగ్గా చూస్తే బయటకున్న తర్వాత మనం అనుకోవడమే లేదు నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావాలి కాన్షియస్గా అనుకున్న విషయం ఇందులో అన్నీ కుదరడం జూలియత్ అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే మామూలుగా ప్రసన్న సినిమాలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఎక్కడో తెలుసో తెలియకుండా నా బీట్లో ఉంటాయి తను చెప్పే అన్ని అసలు నా బీట్లోనే లేని డైలాగు సినిమా ఇదే సో ఐ టు హగైన్ ఇన్ టు ఇట్ వేరేలా ట్రై చేసి అలా ఫస్ట్ టైం లైఫ్లో రీతోవర్మార్ నన్ను ఎదువ అడగాలనుకున్నారు అది ఎప్పుడు అడుగుతారో అని టెన్షన్తో

నేను యాక్ట్ చేస్తూ రాస్తాను సార్ జోక్ రాయను యాక్ట్ చేస్తే రాస్తాను అందుకని అది ఆ టైమింగే వర్కౌట్ అవుతుంది ఇంకో టైమింగ్లో చేస్తే ఇందులో జోక్ ఫస్ట్ అది ఫస్ట్ రికగ్నైజ్ చేసి తినాలి గారు సినిమా చూస్తూ ఉండదు సార్ రాత్రి సీన్ పేపర్లు పంపారు నాకు ఈనాడు పేపర్ చదువు అనిపించింది అనేది చదివా ఇది బాగుంది కదా సార్ రాత్రి చదిస్తాను ఏంటి సార్ ఇప్పుడు నేను వీళ్ళు తీసే మీటర్ అవుతు ఫిల్మ్స్తో ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయినా దెర్ బీట్ ఇస్ వెరీ స్మార్ట్ సార్ దీనివల్ల యాజ్ ఇట్ ఈస్ కొంచెం వెరీ ఇంటెలెక్చువల్ యాక్షన్ ఫిల్మ్ మేకర్స్తో కంపేర్ చేస్తే యాజ్ ఇట్ గా స్క్రీన్ ప్లే బీటు స్క్రీన్ ప్లే బీటు మ్యాచ్ అవుతుంది థర్డ్ ఏంటంటే సింపుల్ ఎంటర్టైనర్స్ తీస్తారు కామెడీ ఫిల్మ్ తీస్తారు అంటారు కానీ అండి కొత్త సినిమాకి అంత క్రాఫ్ట్ అక్కలా వెన్ యూర్ అటెంప్టింగ్ సంథింగ్ న్యూ వాళ్ళు చూస్తారు బట్ కమర్షియల్ ఎంటర్టైనర్ చేసేటప్పుడు చాలా క్రాఫ్ట్ కావాలి అంటే ఇది ఇలాంటి సెటప్ ఇంతకు ముందు దగ్గరలో ఎక్కడో చూసుంటాం ఎవ్రీ సింగిల్ డైలాగు ఎవ్రీ సింగిల్ సీన్లో నేను ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ కూడా కౌంట్ చేసుకుంటాను ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు అలా లేకపోతే మన కమర్షియల్ సినిమాని కొట్టలేము అన్నాడు అయిపోయింది సినిమా సో దానికి చాలా క్రాఫ్ట్ కావాలి చాలా చిన్న చూపు ఉంటారు కానీ దీనికి ఎక్కువ క్రాఫ్ట్ కావాలి అండ్ ఇది లాంగ్వేజ్ తక్కువ మంది ఉన్నాను ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు నేను పోస్టర్ ట్రైలర్ కూడా చెప్పింది అదే మైకిల్కో బయరనుకో టీజర్ ట్రైలర్ కట్ చేయడం చాలా ఈజీ పోస్ట్ చేయడం కూడా చాలా ఈజీ ఏదో ఒకటి ఉంటుంది విజువల్ బ్యాక్డ్రాప్ ఉంటుంది ఇలాంటి సినిమాలే కాంప్లికేటెడ్ నేను పర్సనల్గా ఒక సినిమా గానే ఐ కైండ్ ఆఫ్ ఫిల్ లైక్ దిస్ జాన్డ్ర ఆఫ్ ఫిల్మ్ ఒక ఇది మన ఒరిజినల్ ఇది సార్ ఇప్పుడు తమిళ్ సినిమా కంటూ ఒక కైండ్ ఆఫ్ కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది వాళ్ళ సినిమాల మలయాళం సినిమాలకు ఒక కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది కన్నడ సినిమాలు కూడా ఒక ఎవ్రీ లాంగ్వేజ్ హ్యాజ్ ఓన్ కల్చరల్ ఒరిజినాలిటీ ఓవర్ లాస్ట్ కప్లో డెకేజ్ తెలుగు సినిమా కంటూ ఒక కమర్షియల్ ఫార్మాట్ ఫిల్మ్ సాంగ్స్ ఇమోషన్ ఫైట్స్ ఇది ఎలాంటి కథలో చెప్తున్నా నేను పక్కన పెడితే మీరు కల్కీలో చూసుకున్న హీరోయిజం అలాగే ఉంటుంది పుష్పలో చూసిన కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి ఈజ్ వాల్ వెల్ మేడ్ కమర్షియల్ ఫిల్మ్స్ రోన్ టోనాలిటీ సార్ ఈ బీట్ గ్రోయింగ్ ఇయర్స్ నాకు బాగా ఇష్టం ఇవాళ రోజు నేను చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు మీరు పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు వీళ్ళు సో దట్ వాజ్ ఐ థింక్ ఆల్ ఆఫ్ ఐ ఫెల్ వెరీ లక్కీ నేను మనం ఎలాంటి ఏ జానర్ అయితే నేను ఎత్తుకుంటున్నాను ఆ జానర్లో బెస్ట్ టీమ్ నాకు ఈ సినిమా కుదిరారు అఫ్ కోర్స్ రావు రమేష్ గారు వర్మ గారు అంశు అందరూ కలిసి డన్ శివరాత్రి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఈ సినిమా రాబోతుంది శివరాత్రి